మా మదర్ ఇన్ లా నా మ్యారేజ్ అయిన తర్వాత ఆవిడకి క్యాన్సర్ వచ్చింది. మా ఫ్యామిలీ అంతా చాలా బాధపడ్డాం. అప్పుడు రెండే రెండు హాస్పిటల్స్ ఉండేటివి. ఒకటి బాంబే టాటా మెమోరియల్ ఇన్స్టిట్యూట్, రెండు అడయార్. అక్కడి నుంచి అమెరికాకు వచ్చినప్పుడు దత్తాత్రేయ గారే ఆవిడ ట్రీట్మెంట్ ఇవ్వడం. అప్పుడు కూడా ఆవిడ ఆలోచించిన విధానంలో మీరు చూస్తే, నేనైతే డబ్బులు పెట్టుకొని రాగలిగాను ఒక ముఖ్యమంత్రి భార్యగా, లేకుంటే ఎన్టీఆర్ భార్యగా, ఎంతమందికి అవకాశం వస్తుంది? కాబట్టి ప్రజలకు అవసరమైన ఒక హాస్పిటల్ పెడితే బాగుంటుంది, క్యాన్సర్ హాస్పిటల్ పెడితే బాగుంటుంది అని ఒక సంకల్పాన్ని ఆవిడ చెప్పడం, అది ఎన్టీ రామారావు గారు గుర్తుపెట్టుకొని ఆవిడ చనిపోయిన తర్వాత నోరి దత్తాత్రేయుడు గారితో మాట్లాడడం, ఆ రోజు నుంచి ఆయన అసోసియేట్ అయ్యాడు. ఎప్పుడైతే ఎన్టీఆర్ ఆ సంకల్పంతో ఏడు ఎకరాలు భూమి ఇచ్చారు, తర్వాత కొన్ని కారణాల వల్ల మేము అనుకున్నంత ప్రోగ్రెస్ చేయలేకపోయాం. ఆ తర్వాత నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆలోచించాను, ఎట్టి పరిస్థితులు చేయాలనే పట్టుదలతో మేము హాస్పిటల్ పూర్తి చేశాం. వాజ్పేయి గారు వచ్చి ఇనాగ్రేషన్ చేయడం, ఒక మనిషిలో ఎంత పట్టుదల ఉంటుందో ఇది ఒక ఉదాహరణ. Is a very popular doctor. ఆయనే చెప్పారు, ఎవరైనా కొంతమంది ఏంటంటే క్యాన్సర్ అనగానే మనం చాలా బాధపడతాం, భయం కూడా ఉంటుంది, ఎంత డబ్బులైనా పర్వాలేదు. అలాంటి స్పెషల్ ఫ్లైట్స్ కూడా పంపించి క్యాన్సర్ ట్రీట్మెంట్ ఇప్పించుకునే వ్యక్తి దగ్గర హాస్పిటల్ కోసం ఆ రోజు ఈ రోజు ఇప్పుడు కూడా ఒకటే చెప్తున్నారు, ఈరోజు హైదరాబాద్లో క్యాన్సర్ హాస్పిటల్ బాగుంది, మళ్ళీ ఇలాంటి హాస్పిటల్ అమరావతిలో పెట్టాలనేది వారి సంకల్పం. డెఫినెట్గా పెడతాం. ఇప్పటికే ల్యాండ్ ఇచ్చాం, దాన్ని ఏ విధంగా లాజికల్గా తీసుకుపోవాలనో వీరితో కూడా మాట్లాడి మేము చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను.